Hi hello welcome to Siri Milky Talks. ఈరోజు నేను చాలా రోజుల కింద షిరిడి వెళ్ళాము. సో నాకు తెలిసినంత మేరకు నేను చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేశాను. చాలామంది షిరిడి వెళ్ళే రూట్ తెలియక కూడా చాలా బాధపడతారు.
ఓకే, షిరిడి దర్శనార్థమై నేను నా బిడ్డ నా కొడుకుతో బయలుదేరాము ఇప్పుడే.
ఇప్పుడే స్టార్ట్ అయినాము. సో ఈ మధ్య కాలంలో షిరిడి చూడని వాళ్ళు కొన్ని చూడని ప్లేసెస్ కానీ కొన్ని వీడియో క్లిప్పింగ్స్ కానీ మాకు సాధ్యమైనంత వరకు మేము ఎడిట్ చేసి మీకు వీడియోలో పోస్ట్ చేస్తాము.
తప్పక షేర్ చేయండి, లైక్ చేయండి, చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి సిరి MiLKY TALKS.
మేమైతే ఆల్మోస్ట్ మార్నింగ్ సెషనే 9 అట్లా బయలుదేరాము ఫ్రమ్ జగిత్యాల్. ఎందుకంటే లేట్ నైట్ రీచ్ అయిపోయినా పర్లేదు అని చెప్పి. సో మేము అనుకున్నాం వెళ్ళినప్పుడు రోడ్డు బాగుండదని, ఫస్ట్ అలాగే అనుకునే వెళ్ళాము. కావాలంటే ఒకసారి మీరు కూడా చూడండి మేము వెళ్ళినప్పుడు ఎట్లుండే.
ఒకసారి తెలంగాణ మహారాష్ట్ర బార్డర్.
మహారాష్ట్రలో మన తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత నీట్గా రోడ్స్ ఉండేయండి, జాగ్రత్తగా వెళ్ళాలి. వర్షాకాలం అయితే మరీ ఇబ్బంది అవుద్ది, ఎందుకంటే అంత బ్లాక్ సాయిల్ స్లిప్ అవుతూ ఉంటుంది. రోడ్డు పైన మట్టుకే వెహికల్ ఆపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది వర్షం పడ్డప్పుడు. మరి ప్రస్తుతానికైతే బెటర్ then last time, నేను క్రితం వచ్చినప్పటికీ ఇప్పటికీ కొద్దిగా బెటర్, పర్వాలేదు. రోడ్స్ అయితే కొద్దిగా పర్వాలేదు అనిపిస్తుంది, కానీ అయినా జాగ్రత్తగా వెళ్ళాలని.
ఇప్పుడు మనము చాలా మందికి తెలియదు, అంటే ఈ తెలంగాణ నుంచి వచ్చే ప్రతి ఒక్కరికి ఒక రూట్. ఇప్పుడు ఈ వచ్చిన రూట్ ఏంటిది?
నిర్మల్, బైన్సా, బోకర్.
ఓకే,
బోకర్ రోడ్లో ఉన్నాము. Nearest just 60 to 70 kilometers between Nanded.
Okay,
Nanded before flyover కింద నుంచి రైట్ తీసుకొని వెళ్ళాలి. నేను మళ్ళీ హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడే లంచ్ చేసాం. ఇక్కడ అంటే నాందేడ్.
ఫుడ్ కూడా చాలా బాగుంది,
భోజనం బాగుంది, చాలా చాలా టేస్టీగా చేశారు. అక్కడి నుంచి Hingoli highway, Nagpur to Bombay highway ఇదొకటి. ఈ హైవేలో హింగోలి వరకు వెళ్తే మళ్ళీ అక్కడ 6 lines road Nagpur to Bombay highway touch అవుతుంది.
connect అవుతుంది.
అది మనకు షిరిడి వరకు వెళ్ళొచ్చు. ప్రస్తుతానికి రోడ్డు చాలా బాగుంది,
చాలా నీట్గా ఉంది. అంటే
నీట్గా, ట్రాఫిక్ కూడా చాలా తక్కువ ఉంది, హ్యాపీగా మూవ్ అవుతున్నాం.
ఎవరైనా రోడ్స్ బాగాలేవు అని అనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడ నుంచి రోడ్ బాగుంది.
ఇక్కడి నుంచి రోడ్డు బాగానే ఉంది, మరి ఎప్పటి వరకు బాగుంటుంది అనేది మరిన్ని అప్డేట్.
అసలు మేము అనుకున్న దానికి ఇక్కడ కంప్లీట్గా రివర్స్. మేము లంచ్ చేశాక మళ్ళీ మహారాష్ట్ర హైవేకి నాందేడ్ అంటే నాగ్పూర్ నాందేడ్ వైపు వెళ్తున్నాము. సో ఇట్లా చాలా బాగుండింది రోడ్. యాక్చువల్గా మాకు ఎక్కడ ఇబ్బంది కలగలేదు. ఎక్కడైనా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఏమైనా కొంచెం ఎగుడు దిగుడు అనిపించింది తప్ప మిగతా అంతా కూడా చాలా ప్రాపర్గా ఉంది రోడ్ అంతా కూడా. ఫుడ్ కావాలనుకున్న వాళ్ళంటే ఇక్కడి నుంచి మనం కొంచెం రోడ్ కాస్త డైవర్ట్ అవుతాము. ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక 60 కిలోమీటర్స్ రూట్ ఒకటి చాలా బాగుంటుంది. మళ్ళీ హైవే ఎక్కాలన్నమాట. సో దాని డీటెయిల్స్ అంతా కూడా ఎలా వెళ్ళాలి ఏంటి అనేది కూడా క్లియర్గా మేము మెన్షన్ చేయడం జరిగింది. వెళ్తుంటే కూడా ఎక్కడ కూడా అంటే ఒక దగ్గర 4 లైన్స్ అని, ఒక దగ్గర 6 లైన్స్ అని రోడ్ తప్పించి మాకు ఎక్కడ కూడా రోడ్ డిఫరెంట్ వచ్చింది లేదు. మోర్ దెన్ ఒక 20 కిలోమీటర్స్ చాలా అనిపిస్తుంది జర్నీ చేసినట్టు తప్పితే మేము ఇక్కడ నుంచి బయలుదేరినప్పటి నుంచి మాకు షిరిడి రీచ్ అయ్యే వరకు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగలేదు. చాలామంది నాందేడ్ రోడ్ని ఇంకొకలాగా సెలెక్ట్ చేసుకుంటారు, బట్ ఈ రోడ్ సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అది ఉండండి.
అండ్ ఎలా ఎగ్జిట్ ఏంటి అనేది కూడా నేను మ్యాక్సిమం డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అలాగే ఆల్మోస్ట్ మేము వెళ్ళేటప్పుడు రూట్లో కూడా ఎక్కడెక్కడ ఆగాము, ఎక్కడెక్కడ తిన్నాము అనేది కూడా మేము ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేసాము. ఎందుకంటే అది మాకే కాదు మీకు కూడా కొంచెం యూస్ఫుల్ అవుతుంది. చూసారు కదా రోడ్ ఇక్కడ నుంచి చూసే వ్యూ ఎంత బాగుందో అసలు. కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంది, సమ్మర్లో వెళ్ళాం కాబట్టి కొంచెం ట్రాఫిక్ అలా తక్కువ ఉంది అని అనిపించింది. కానీ లిటిల్ బిట్ గుడ్. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా వ్యూ బాగుంది. కొంచెం సమ్మర్ అయినా కూడా మేము వెళ్ళిన టైము అంటే ఈ సమ్మర్ ఎండింగ్లో వెళ్ళాం కాబట్టి ఆ సమ్మర్ అయినా కూడా చాలా వెహికల్ ఎక్కడ దిగలేదు. ఫుడ్ దిగిన దగ్గరలో ప్లేస్లో బాగుంది. యాక్చువల్గా ఇదేంటంటే ఎంట్రీ నాగ్పూర్ హైవేకి ఎంట్రీ దగ్గర ఉన్న టోల్ ప్లాజా నాకు చాలా బాగా అనిపించింది.
నేషనల్ హైవే బాంబేనా?
దాని లుక్ కూడా ఈగల్ లుక్. ఇక్కడ నుంచి మొదలు పెడితే మేము కంప్లీట్ షిరిడి వెళ్ళే వరకు కూడా
Nagpur to Bombay highway.
Nagpur to Bombay highway toll gate ఎంత బాగుంది.
ఎక్కడ ఆగినా కూడా ఇలాంటి ఈగల్ లుక్ తోటే ఆ టోల్ ప్లాజాలు ఉన్నాయి. అదేంటో డిఫరెంట్గా అనిపించింది నాకు, చాలా బాగా నచ్చింది వాస్తవానికి. అందుకే అందరికీ పిక్ తీసుకున్నాను.
అదేనా లెఫ్ట్
ఇక్కడ నుంచి నాగ్పూర్ route అండి,
Nagpur
left straight.
highway. యాక్చువల్గా నాగ్పూర్ బాంబే హైవే ఎక్కుతున్నాం అనమాట. సో ఇదేమంటారు ఓఆర్ఆర్, ఆ ఓఆర్ఆర్ నాగ్పూర్లో ఓఆర్ఆర్ ఎక్కితే మళ్ళీ మనం కరెక్ట్గా ఇది
Wow super. కానీ టోల్ ప్లాజా బాగుంది.
super, fantastic,
continuity ఉంటుంది రోడ్డు. సో 6 లైన్స్ మేము ఊహించలేదు ఇంత బాగుంటుందని.
అసలు మహారాష్ట్ర రోడే బాగాలేదనుకున్నాం, కానీ
అంటే వెళ్ళేటప్పుడు అనుకున్నాం ఏంటిది ఇలా అని.
super, very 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 nice roads in Maharashtra, excellent roads.
ఎంత బాగున్నాయి roads, ఎట్లున్నాయి, చాలా గ్రేట్. అసలు మేము ఇదివరకు వచ్చినప్పటికీ,
Now coming road Nagpur to Bombay highway, express highway, that 6 lanes road.
ఇదివరకు వచ్చిన షిరిడి రోడ్స్కి ఇప్పటికి చాలా different.
Yeah, this is the 6 lanes roads.
Super ఉంది రోడ్. అప్ టు షిరిడి వరకు మీరు వెళ్ళడానికి పాసిబిలిటీ ఉంటుంది, ఎందుకంటే షిరిడి ఇంకొక 6 kilometres.
60 to 70 kilometers difference అయితే కానీ సూపర్ రోడ్ మీద వస్తున్నాం, చాలా బాగుంది.
అసలు మేము అందరం ఊహించలే ఇట్లాంటి రోడ్ ఒకటి ఉంటుందని.
Excellent excellent road, non stop వస్తున్నాం, చాలా బాగుంది.
Wow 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 super super.
అసలు ఎక్స్పెక్ట్ చేసింది వేరు,
ఇక్కడ జరిగింది వేరు ట్రూగా.
చూస్తున్న రోడ్స్ వేరండి.
చాలా బాగుంది. Thank you.
120 speed మినిమంగా వెళ్ళాలి ఇక్కడ.
అవును, మినిమమే 120 స్పీడ్ మెయింటైన్ చేస్తున్నారంటే ఇక్కడ అట్లున్నాయి రోడ్స్ కూడా.
చాలా బాగుంది.
మనకి అసలు జర్నీ చేసిన ఫీలింగే లేదు.
20 ఎగ్జిట్లో దిగాలంట. ఎగ్జిట్ నెంబర్ 20లో.
10లో ఎక్కాలన్నారా?
10లో రావడం 10 or 6 I think.
నాగ్పూర్లో Nagpur national Mumbai highway ఎక్కినామంటే అసలు డైరెక్ట్ షిరిడి రీచ్ అయ్యే వరకు ఇలాగే ఉంటుందట రోడ్డు. సో మీకు అక్కడ ఎంటర్ అయిన తర్వాత ఎక్కడ ఎగ్జిట్ అవుతున్నాం అనేది కూడా చూపిస్తా. ఈ రోడ్డు బాంబే నేషనల్ హైవే, మన బాలాసాహెబ్ ఠాక్రే గారి జ్ఞాపకార్థం ఆయన పేరు మీద ఉన్నటువంటి రోడ్ ఇది, ఈ హైవే. సో ఇది కంప్లీట్గా షిరిడి ఇంకొక 10 కిలోమీటర్స్ వరకు, అంటే బాంబే వరకు వెళ్తుంది, షిరిడి వెళ్ళాలనుకున్న ట్రిప్ కాబట్టి మేము చెప్పేది ఇంకొక 10 కిలోమీటర్స్ అయితే షిరిడి వస్తుంది అనే వరకు కంప్లీట్గా ఈ రోడే ఉంటుంది. కానీ ఈ రోడ్, ఈ నేషనల్ హైవే ఇక్కడున్న రోడ్కి మాత్రం బాలాసాహెబ్ ఠాక్రే గారి నేమ్తో రిజిస్టర్ అయి ఉంది. సో కొంతమందికి, చాలామందికి సోషల్ అవేర్నెస్ ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, but I'm sharing with you all. అన్ని ఈగల్సే ఉన్నాయి ఇక్కడ మొత్తం. ప్రతి టోల్ గేట్ దగ్గర ఒక ఈగల్ లాగా లుక్. క్లైమేట్కి తగ్గ రోడ్ వ్యూ చాలా బాగుంది. ఇక్కడ నుంచి నియర్ బై 200 కిలోమీటర్స్ షిరిడి.
How is your experience డ్రైవింగ్లో?
అసలు ఈ రోడ్డు పైన అలసటే తెలియడం లేదు. ఎంత హ్యాపీగా జర్నీ చేస్తున్నామంటే అంత హ్యాపీగా జర్నీ చేస్తున్నాం. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ ముంబై నాగ్పూర్ ఎక్స్ప్రెస్ హైవే మీద ప్రయాణం చేయండి. కాకపోతే ఏంటంటే తినడానికి మటుకు ఏం దొరకాయి, ఓన్లీ టీ బిస్కెట్స్. అది కూడా 100 కిలోమీటర్స్ అట్లా వెళ్తే కానీ ఒక చిన్న టీ కొట్టలేదు. అందులోనే మనం సర్దుకుపోవాలి. ఫస్ట్ మోస్ట్లీ మహారాష్ట్రలో క్లాస్గా ఉండవు.
మనము ఇందాక ఇట్లా వ్యూ చూడు,
అద్భుతమైన వ్యూ, చాలా బ్రహ్మాండంగా ఉంది, సూపర్ ఉంది,
సూపర్ రోడ్. ఇందాక మనము ఒకటి రాకముందు, ఇప్పుడు మనం ఈ హైవే ఎక్కక ముందు లంచ్ చేసినాం కదా. సో స్వప్న దాబా ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే అక్కడ ఫుడ్ మాత్రం చాలా బాగుంది.
చాలా బాగుందండి. అది బోకర్
బోకర్ నా
to Malegaon
circle
highway ఎక్కే ముందు రైట్ సైడ్లో కొద్దిగా ఒక 10 మీటర్స్ రాంగ్ రూట్లో కారు తీసుకెళ్ళాలి. 10 మీటర్స్ వెళ్తే బాగుందండి. స్వప్న టేస్ట్గా ఉంది. స్వప్న దాబా
స్వప్న దాబా కావాలంటే కూడా లొకేషన్ డిస్క్రిప్షన్ ట్రై చేస్తాను నేను.
చాలా బాగుందండి, టేస్టీగా ఉంది ఫుడ్.
ఫుడ్ అక్కడ మ్యాక్సిమం లంచ్ కంప్లీట్ చేసే మీరు బయలుదేరండి. బయలుదేరితే బెటర్ టు గో. అంటే మీరు ఈవినింగ్ అల్లా షిరిడి రీచ్ అయిపోవచ్చు. అంటే మేము వచ్చిన టైం బట్టి చెప్తున్నాము. సో మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్తో తొందరలో షిరిడి రీచ్ అవుతాం కాబట్టి అయిన తర్వాత అప్డేట్ చేస్తాం.
మరిన్ని అప్డేట్స్ మీ ముందు.
నేను యాక్చువల్గా చాలా రోజుల నుంచి షిరిడి స్కిప్ చేస్తూ వస్తున్నాను. ఎందుకంటే అమ్మో ఎందుకులే ఇంత దూరము ఈ సమ్మర్లో అది ఇది అని. చూస్తుంటే అసలు గడిచిపోయింది నాకు అట్లా జర్నీలో కూర్చుంటే కూడా. ఇట్లాంటి టన్నెల్స్, ఇట్లాంటి బ్రిడ్జ్లు చాలా బాగుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే రోడ్డు ప్రకారంగా అసలు నేను ఆ వ్యూస్ కానీ, మేము వెళ్ళిన టైమింగ్ కానీ, మేము వెళ్ళిన రూట్ కానీ చాలా అంటే చాలా స్పెషల్ అనిపించింది. అంటే నాకు ఎప్పుడూ వెళ్ళిందే కానీ అంతకుముందు చాలా ఎవ్రీ ఇయర్ అట్లా వెళ్ళే వాళ్ళం. కానీ ఇప్పుడు ఈ మధ్య గ్యాప్ రావడము, అసలు ఈ రోడ్ ఎలా ఉంటుంది ఏంటనేది చూడలేదు. 4 to 5 years డిఫరెన్స్లో వెళ్ళిన తర్వాత చాలా అనిపించింది. అసలు ఎవరికి బోర్ రాదు. మెయిన్ థింగ్ ఏంటంటే అసలు బోర్ రాదు. చాలా ఎంత చూడండి ట్రీస్ కూడా ఎంత బాగున్నాయో, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా. అంటే అక్కడక్కడ మనము చూస్తే కొంచెం ఫోటో సెషన్కి కూడా యూస్ఫుల్. యాక్చువల్గా ఎవరైనా దిగి ఫొటోస్ తీసుకోవాలనుకుంటే కూడా తీసుకోవచ్చు. చూసారా మనకి 6 lines highway, 8 lines highway ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ 6 లైన్స్ హైవేకి దాటేసుకొని కూడా వాళ్ళు చాలా బాగా పెట్టారు. అంటే కంచెలు, కనీసం ఏవి యానిమల్స్ కానీ ఏవి లోపలికి రాకుండా. ఇక్కడ చూడండి, మేము యాక్చువల్గా టన్నెల్ దగ్గరికి వెళ్తున్నాము.
మన బాంబే హైవే పైన టన్నల్
సో ఈ టన్నెల్ ఎక్స్పీరియన్స్ కూడా నాకు చాలా కొత్తగా,
రోడ్
రోడ్ ఒక 2 కిలోమీటర్స్
నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
2 కిలోమీటర్స్
సో అది కూడా నేను ఎక్స్పీరియన్స్ చేశాను.
అజంతా దగ్గరగా 2 కిలోమీటర్స్ అట అజంతా ఇక్కడ.
ఎగ్జిట్
వావ్, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చిన్నది.
చిన్న చిన్న చాలా
Hey, come on. Wow. సూర్యుడు, రెండు కొండలు.
Aurangabad Ajanta 500 exit, 500 meters.
కరెక్ట్గా 199 kilometers from Shirdi. Location అయితే సూపర్ ఉంది.
Just crossed ఇప్పుడే అజంతా అండ్ ఎల్లోరా ఔరంగాబాద్ ఆ ఎగ్జిట్ క్రాస్ చేసి ముందుకెళ్తున్నాం.
ఇది స్టాచ్యూ.
బిలో 100కి వచ్చాము షిరిడి. మరి ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈ హైవేలో రకరకాల స్టాచ్యూలు కానీ, సింబాలిక్ ఫిగర్స్ కానీ, మంచి డెకరేషన్ చేసినటువంటి ఆ లైనింగ్స్ కానీ చాలా బ్రహ్మాండంగా పెట్టారు. చాలా బాగుంది రోడ్డు. అసలు ఇంత కూడా అలసట రావట్లేదు. చాలా సూపర్ స్మూత్ రోడ్ ఉంది.
వ్యూ చూడండి ఒకసారి. మంచిగా మీరు అంటే ఈ దారిలో వస్తే మంచి ఫోటో సెషన్, మంచి అంటే అలసట రాలేదు, జస్ట్ బోర్ కొట్టకుండా ఉండే వీడియో.
పిల్లలకు ఫ్యామిలీకి అందరికి వ్యూస్ చాలా నచ్చుతాయి,
చాలా నచ్చుతాయి. మాకు టైమింగ్ కూడా
తెలియట్లేదు. చాలా బాగుంది లొకేషన్.
మంచిగా ఈవినింగ్స్ మూమెంట్ కాబట్టి ఇంకా బాగా అనిపిస్తుంది. వావ్, సూపర్. ఇలాంటి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మీకు కనిపిస్తుంటాయి మధ్య మధ్యలో. ఇంకా చాలా ఫ్లవర్స్ కానీ డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా ఫ్లవర్స్ కానీ లేకపోతే మధ్యలో స్టాచ్యూస్ కానీ బ్రిడ్జెస్ కానీ, కొంచెం ఎక్కడైనా బ్రిడ్జ్ వచ్చింది అనడానికి కూడా సింబాలిక్గా చాలా మంచి డిజైన్స్ తోటి చేసిండ్రు వీళ్ళు. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇట్లాంటి రోడ్ ఉంటుంది, ఇట్లాంటి లొకేషన్స్ ఉంటాయని. చాలా బాగుంది. సో చూడండి, సూపర్.
మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
Thank you.
Shirdi
Exit 20.
Exit 20కి రావడం జరిగింది. మరి ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా డే జర్నీ చేయడం వల్ల.